మీకు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
హ్మ్.
అంటే ఇన్ని సంవత్సరాలు ఒక గ్లామర్ రోల్స్ చేస్తూ వచ్చారు, సడన్ గా ఒక పోలీస్ ఆఫీసర్ రోల్ అనగానే ఎలా అనిపించింది మీకు?
హ్మ్. హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చాలా మంది చెప్పేవారు. నా పర్సనాలిటీని బట్టి అలా చూస్తే మీరు కూడా విజయశాంతి గారు చేసేవారు, వాళ్ళు వీళ్ళు చేసేవారు.
ఉమ్.
సో మీ పర్సనాలిటీ కూడా తగ్గట్టు బావుంటుంది మీరు చేస్తే అని. అలా బావుంటుంది, బావుంటుంది అనుకున్నామే గానీ ఆ క్యారెక్టర్ ఓకే. యూనిఫార్మ్ ఏసుకొని నిలబడం మాత్రమే క్యారెక్టర్ కాదు కదా!
అవును.
దానికొక ఆర్క్ ఉండాలి, కథ ఉండాలి. ఏ కథలోపు నేను పోలీస్ పోలీస్ ఆఫీసర్ అవ్వాలనేది కూడా అవసరం కదా! సో డైరెక్టర్ గారు నాకు అప్రోచ్ అయ్యేటప్పుడు మీది ఈ రోల్ అనేటప్పుడు నేను మళ్ళీ ఏమనుకున్నాను, అందరూ చెప్పింది ఒక మైండ్‌లో ఉండి యూనిఫార్మ్ వేసుకుని పోలీస్ ఆఫీసర్‌లా ఉంటానేమో అలానా అని అనుకున్నా. బట్ లేదు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అని చెప్పి ఆ క్యారెక్టరైజేషన్, లుక్, డైరెక్టర్ గారు ఎంత వరకు వర్క్ చేశారంటే హెయిర్ స్టైల్స్ కూడా కర్ల్స్ ఉండాలి, స్పెక్స్ ఉండాలి, ప్రతిదీ డీటెయిలింగ్గా నన్ను ఇలా మార్చి ఇలా చూపించాలని క్లారిటీగా ఆయన కూడా స్కెచ్ వేశారు, అలాగే నాకు నరేట్ చేశారు.
ఉమ్. సీత సీతకి ఎందుకు శిక్ష పడింది? ఎందుకు పడింది అంటారు?
చెరబట్ట చెరపట్టారు కాబట్టి.
అక్కడ అది కాదు, అక్కడ రావణాసురుడు చచ్చిపోయాడు సినిమాలో. అట్ the same time Sitadevi కూడా చచ్చిపోయింది. రియల్ స్టోరీలో సీత చచ్చిపోలేదు, బయటకు పంపించేశారు.
నే- నాకు అదే కావాలి, అందుకే నేను అడిగాను, సినిమా ద్వారా అడుగుతున్నాను, నాకు ఆన్సర్ కోసం.
ఓకే. అంటే ఏంటి అలా చర
రాత్రి ఒకళ్ళు అడిగారు, అంటే మగవాళ్ళు తప్పు చేస్తే ఆడవాళ్ళకి శిక్ష పడుతుందానా అని. అది నేను చెప్పను, రామాయణం చెప్పింది అనుకుంటే తీసుకోండి మీరు అన్నాను.
ఇక్కడ ఆడవాళ్ళు చే శిక్ష పడకపోయినా ఆడవాళ్ళకి శిక్ష పడిద్ది కదా.
అదే కదా
ఇక్కడ మాత్రం కాదు, అదే రామాయణం కూడా బ్లేమ్ ఎవరు అగ్ని అగ్ని పరీక్ష ఇవ్వాల్సి వచ్చింది లాస్ట్ వరకు కూడా.
అది, అందుకే నేను ఆ- అది అడిగాను.
ఇక్కడ సీతాదేవి తప్పు చేయలేదు, ఇక్కడ సీతాదేవి తప్పు చేయలేదు, కానీ శిక్ష పడిందని చెప్తున్నారు మీరు.
ఓకే, అవును అవును,
ఓకే.
ఎప్పుడు ఎంతమంది ఎంతసారి ఎన్నోసార్లు కూడా ఇప్పుడు రేపు గురించే మాట్లాడుతున్నారు సొసైటీలో.
ఎందుకు పడింది?
రేపుకి కూడా అమ్మాయి మిస్టేక్ అంటారు కదా. అంటే సొసైటీ ఇప్పుడు సీత సీత గారు ఉండాలని లేదు,
అమ్మాయి కాదు అక్కడ మిస్టేక్, అమ్మాయి వేసుకున్న డ్రెస్.
అదే కదా. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అదే ఇప్పుడు అబ్బాయిలకి Self Control లేకపోవడం తప్పు కాదంటారు.
వేసుకున్నది అమ్మాయే, కానీ అమ్మాయి అంటున్నారు కదా, చేసేవాడు తప్పు కాదు.
ఇప్పుడు రేపిస్ట్లు అంటే ఇప్పుడు మళ్ళీ మనం చెప్పినట్టు సినిమాలో చూ చంపేటప్పుడు కత్తిలో చంపేస్తారు, బ్లడ్ షెడ్ చేస్తారు. ఇప్పుడు ఎంతో మంది కామెంట్ సెక్షన్ లో
ఒక ఏసీపీగా మీరు ఇలా మాట్లాడకూడదండి.
ఇప్పుడు ఏ సినిమాగా మాట్లాడట్లేదు, కామన్ ఉమెన్గా మాట్లాడుతున్నారు.
ఎస్ ఇప్పుడు మనం కామెంట్ సెక్షన్ లో చూడండి, యూట్యూబ్ లో ఒక అమ్మాయి గ్లామరస్ గా డ్రెస్ అయ్యి ఉంటే కింద రాసే కామెంట్స్ ఏ రేప్ రేపిస్ట్ కింద తక్కువ ఉంటాయి.
కామన్.
వాళ్ళకి ఛాన్స్ ఇస్తే రేప్ చేసేలాగే ఉంటారు వాళ్ళు. కామెంట్స్ ఎలా రాస్తారు, ఎలాంటి వర్డ్స్ వాడుకుంటారు.
మళ్ళీ డ్రెస్, ఆ అమ్మాయి ఆ టైంలో ఎందుకు వెళ్ళింది, ఆ అమ్మాయి డ్రె అలాంటి డ్రెస్ ఎందుకు వేసుకెళ్ళింది? ఈవెన్ అక్కడ ఉన్నది మళ్ళీ ఆ కామెంట్లో మేజర్గా ఉండేవాళ్ళు ఆడవాళ్ళు.
సో ఇప్పుడు మనం చెప్పిన డైలాగ్కి ఆన్సర్ ఎక్కడుంది? మన సొసైటీలోనే. అగైన్ ఇమోషన్ మన సొసైటీలో, మన ఇంటి లోపల, మన మైండ్ మన మైండ్ లోపలనే ఉంది దానికి ఆన్సర్.
ఓకే.
ఎస్.
సినిమా అంతా అయిపోయిన తర్వాత ఎండ్ ఒక టెక్స్ట్ రాశాను నేను.
హ్మ్.
వాయిస్ ఒక మూవీ అయిపోయిన తర్వాత మేడం డైలాగ్తో ఎండ్ అవుతుంది, మెయిన్ ఎమోషన్తో ఎండ్ అవుతుంది.
హ్మ్.
ఒక టెక్స్ట్ రాసా. అది ఒక sixty five years age people, ఒక త్రీ ఫోర్ మెంబర్స్, కొంతమంది లేడీస్, ప్రొడ్యూసర్ గారి ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు మూవీ చూసినప్పుడు ఆ ఎండ్ ఏదైతే ఉందో అది చదివిన వెంటనే క్లాప్స్ కొట్టారు.
హుహు.
కొట్టి వాళ్ళు నాకు ఒక చిన్న సజెషన్ ఇచ్చారు. అది ఏదైతే మీరు మీ ఇది చెప్పారో అక్కడ ఆ రూపంలో చెప్పారో దాన్ని ఇంకొంచెం సేపు డ్యూరేషన్ పెట్టండి, పెంచండి అని అడిగారు వాళ్ళు. అదే మెయిన్, అది రీచ్ అవ్వాలి అందరికీ అని చెప్పి చెప్పారు.
హ్మ్.
అది అంటే ఇప్పుడు ఈ సొసైటీ సొసైటీ అనుకుంటున్నాం కదా అస్తమానం, సొసైటీ కాదు ఇంకా చాలా వాటికి <laughs> లింక్ ఉండే ఇది.
అంటే లింక్ ఉంటుంది.
అదే ఎండ్లో చెప్పాను అనమాట.
ఓకే. మేఘా చౌదరి గారు ఎంతవరకు అంటే తనని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు మేఘా చౌదరిని? ఇది ఇది తన ఫస్ట్ మూవీయా?
క్యారెక్టర్ బాగుంటుందని. తను కూడా కాదు కాదు తను చేసింది చాలా మూవీస్ చేసింది, తెలుగులో చేసింది, తమిళ్లో
ఓకే. హ్మ్.
బెంగాలీలో చేసింది.
బెంగాలీ, తమిళ్ చేసింది. తమిళ అర్జున్ రెడ్డి తనే బాలాగారు, డైరెక్టర్ బాలాగారు మూవీ, విక్రమ్ గారు అబ్బాయి అర్జున్ రెడ్డి.
ఓకే. తనని ఎలా తనని ఎలా తీసుకోవడం జరిగింది?
తను
అంటే ఈ క్యారెక్టర్‌కి తనకు కరెక్ట్‌గా సరిపోతుందనా? లేకపోతే ఆహ్, ఇంతకుముందు ఇప్పుడు అర్జున్ రెడ్డి, తమిళ్ అర్జున్ రెడ్డి చూస్ చేశారు కదా!
చూస్తున్నాము లేదు యాక్చువల్లీ చూస్తున్నాను. చూస్తున్న ప్రాసెస్లో ఇన్నోసెంట్ లుక్,
హ్మ్. హ్మ్.
డీసెంట్ లుక్, అది మన ఫ్యామిలీ అంటే న్యూలీ మ్యారీడ్
అమాయకమైన అమ్మాయి.
ఉమెన్ క్యారెక్టర్ అనమాట.
హ్మ్.
మ్యారీడ్ అయిన తర్వాత నుంచి కథ స్టార్ట్ అవుతుంది ఆ క్యారెక్టర్కి.
హ్మ్. హ్మ్.
సో ఆ లుక్ అది సెట్ అయ్యింది.
ఆహ్, మేఘా చౌదరి గారిది ఒక డైలాగ్ ఉంది అక్కడ. నేను బస్ ఎక్కాను, బస్ నంబర్ పంపిస్తాను, అది ఎక్కడికి రావాలో, ఎక్కడ దిగాలో.
ఆహా, అది చందన్, అది
మీరు చెప్పేయకూడదు, వాళ్ళు అనుకుంటున్నారో వదిలేద్దాం. ఇప్పుడు ఇందా చెప్పాం కదా ఎవరి వెర్షన్ వాళ్ళు
ఎస్
అది కాదు.
వేసుకుంటున్నారు,
ఎస్ ఎస్.
కాదు.
ట్రైలర్ వేసారు.
అది తను కాదా? మేఘా చౌదరి గారి డైలాగ్ కాదా?
అది మేము ఎలా చెప్తాం, సినిమాలో చూడండి.
ఏ బస్సులో కూర్చొని చెప్తుంది అమ్మాయి, ఈ అమ్మాయి కదా చెప్తుంది బస్సులో కూర్చొని కాల్ చేసి ట్రైలర్లో.
అది వాళ్ళు అనుకున్నదండి, వాళ్ళు ఏదో ఏమనుకుంటున్నారో అనుకోలే వాళ్ళు.
ఆ! కాదు. అసలు కన్‌ఫ్యూజన్ అంటే ఎలా కన్‌ఫ్యూజన్ ఉంది అంటే, ఓ పక్క ఎస్తర్
మీకు అర్థమైందా నేను అన్నది?
అవునా, మేము
గారు, ఓ పక్క
వాళ్ళు
అన్నిటికీ ఊ అన్నాలా?
మేఘా చౌదరి గారు.
వాళ్ళు అనుకున్నదాన్ని వదిలేద్దాం, రేపు సర్ప్రైజ్ ఉంటే ఫీల్ అవుతారు.
కాదు. రేపు మేఘ ఒకటి
నిన్న ఒక ఆయన కథ వేసుకున్నాడు కదా క్యూ అండ్ ఏలో, ఒక లైన్ కథ చెప్పారు, కొత్త కథ.
అవునా, అవును, అంతే.
అవునా? అంటే మీరు మా దగ్గర నుంచి కూడా కొత్త కథలు తీసేసుకుంటున్నారా?
అంతే కదండి మరి, రైటర్స్ ఎంత అదే పని మాకు.
ఆ! ఆహ్, అక్కడ నేను వచ్చే ఆహ్, మరదలు, హీరోకి మరదలు మేఘా చౌదరి గారా?
డైలాగ్ చెప్పండి.
లేకపోతే ఇంకెవరు అక్కడ?
నైన్టీన్త్ చెప్పేస్తాను,
హ్మ్.
నైన్టీన్త్ నైన్టీన్త్
నైన్టీన్త్ వరకు టైం ఉంది చెప్పేస్తాను. ఇంకెంతండి, సిక్స్ డేసే కదా, సిక్స్ డేసే కదా, అంతే,
అంతే.
ఫుల్ కన్‌ఫ్యూజన్‌తో థియేటర్ వరకు ఆడియన్స్ ఎలా వస్తారండి?
సిక్స్ డేస్. కన్ఫ్యూజన్ కాదు అది, అది కన్ఫ్యూజన్ కాదు, క్యూరియాసిటీ.
క్యూరియాసిటీ.
అది చూడాలి, అదేంటి, అది అయి ఉంటుందా, మరదలైతే ఏంటి కథ, మా ఇంకో ఇంకోటి ఏంటి అడిగారు,
హ్మ్. వేరే ఆహ్, ఫ్రెండ్ ఆహ్, వైఫ్ అయితే ఏంటి?
వైఫ్ అయితే ఏంటి కథ అని ఒక రెండు వెర్షన్స్ ఉంటాయి కదా మీకు, మీకు ఒక రెండు వెర్షన్స్ వేసుకుంటారు కదా.
అంటే ఇక్కడ ఒక నాకొకటి క్లారిటీ వచ్చింది. ఇక్కడ మరదలు యాహ్! ఆ! యాహ్! మరదలు వెయిట్ చేసింది. పెళ్లి ఇంకొకరితో అయింది. పెళ్లి చేసుకునే అమ్మాయి మోసం చేసింది.
వేరే లెవెల్కి వెళ్ళిపోతున్నాయి ఈ స్టోరీస్ అన్నీ.
<laughs>
అయ్యో
కాదా? అస్సలు కాదా?
కాదు కాదు, ఇంత ఈజీగా గెస్ చేయగలిగితే మనం ఇంత ధైర్యంగా ఇలా సినిమా గురించి మాట్లాడము. సో డెఫినెట్లీ మీరు గెస్ అయితే చేయలేరు. అది కూడా ఉంది కదా కింద, it is not what you think, it is not what you think.
ట్రైలర్ ఎండ్ trailer ఎండ్లో ఒక trailer ఎండ్లో ఒక లైన్ వేసాను కింద క్యాప్షన్, గుర్తుందా?
Yes, ఇదే it is not what you think
హ్మ్. Okay. నేను అది అంతవరకు వెళ్ళలేదు.
ట్రైలర్ ఎండ్ షాట్లో.
లాస్ట్కి వస్తుంది.
మరి ట్రైలర్ అంత ఇంపార్టెంట్ కాదు, ఆ ఎండ్లో వేసిన ఆ వన్ వర్డ్ ఇంపార్టెంట్.
అంతవరకు వెళ్ళలేదు. ఆ! ఒకసారి చూసేనా?
అవసరం లేదు, చెప్పేస్తాను.
నిజంగా
చెప్పండి.
Not just who you think,
ఆహ్, not just
who you think.
who you think.
who you think. Okay. అంటే మీరనుకుంటుందేది నిజం కాదు.
అనుకుంటున్నది ఏది నిజం కాదని కాదు, మీరు అనుకున్నది ఏది కాకపోవచ్చు, లేదా మీరు అనుకునేది కాదు.
మీరనుకున్నదేది మీరనుకున్నదేది కాదు.
ఇప్పుడు మీరు మీరు ఒక కథ చెప్పారు, ఇప్పుడు
ఒక క్యూరియాసిటీ అది కాదు. ఒక కన్‌ఫ్యూజన్‌తో కూడిన క్యూరియాసిటీతో కూడిన ఒక కథని ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్ళబోతున్నారు.
కన్ఫ్యూజన్ కన్ఫ్యూజ్ అయ్యారా మీరు?
ఇక్కడ ఎవరి క్యారెక్టర్ ఏంటి అని కూడాను నేను కన్‌ఫ్యూజ్
ఈ ఈ
ఒక్కటి మాత్రమే
అయ్యాను.
టాపిక్లో కాదు, ట్రైలర్ చూసి కన్ఫ్యూ అది చాలా క్లారిటీగా ఉంది
తెలుసు, నేను ఏసీపీ అనేది మాత్రమే.
<laughs>
అందరికీ, అదొక్కటే క్లారిటీగా ఉంది. కాదండి, మనం ఇంటర్వ్యూలో కన్ఫ్యూజ్ అవ్వడం కాదు,
అందుకు అది కాదు. అందుకనే ఇక్కడ వాళ్ళిద్దరిని కాకుండా మిమ్మల్ని కూర్చోబెట్టినట్టున్నారు డైరెక్టర్ గారు. <laughs>
కాదు మీరు మన టాపిక్లో వల్ల కన్ఫ్యూజ్ అయ్యింది కాదు, ట్రైలర్లో కన్ఫ్యూజ్ అయ్యారా
హ్మ్. ట్రైలరు, టీజర్ ట్రైలరు, టీజర్‌లోను కూడా కన్‌ఫ్యూజన్ ఉంది.
అంటే.
అక్కడ నా గురించి ఫోర్ ఆహ్, ఫోర్ ఇయర్స్‌గా ఆహ్, నేను సిక్స్ ఇయర్స్‌గా జాబ్ చేస్తున్నాను. నా గురించి ఫోర్ ఇయర్స్‌గా నా మరదలు వెయిట్ చేస్తుంది. సడెన్‌గా ఇంటి నుంచి ఫోనొచ్చింది. ఇంకో అమ్మాయి అక్కడ మళ్ళీ ఇంకొక అమ్మాయి కనిపించింది. వీళ్ళిద్దరికీ పెళ్లయిందా? లేకపోతే ఆహ్, ఇంకొక వాళ్ళ ఆహ్, ఒక క్యారెక్టరు వేరే అబ్బాయితో రూమ్‌లోకి వెళ్తూ ఉండడం, తను ప తను చూస్తూ ఉండడం, అంటే హీరో అమ్మాయిని చూస్తూ ఉండడం. మళ్ళీ ఇదొక అసలు ఎవరు హీరో? ఎవరు హీరోయిను? ఎవరు ఇక్కడ మరదలు?
అది అది
అనేది కంప్లీట్‌గా ఒక కన్‌ఫ్యూజ్ కన్‌ఫ్యూజ్డ్ బౌల్‌గా ఉంది నాకైతే.
చాలా thanks చెప్పాలి, ఎంత కాన్సన్ట్రేటెడ్గా చూసారు,
అవును అవును,
<laughs>
మీకు thanks చెప్తున్నానండి, ఓ
ఇంత నేనే చూడలేదు. అవును నిజంగా.
<laughs> Welcome.
హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను మీకు.
Always welcome.